హాయ్ అండి, welcome to grandma channel. నేనండి మీ గ్రాండ్మాని. బాగున్నారా అందరూ? మేము బాగున్నాం. అయితే ఈరోజు కందిపప్పుతో పచ్చడి చూపిస్తాను మీకు, ఎలా చేయాలనేది చూపిస్తాను. ఈ పచ్చడి చేసే విధానంలోకి వెళ్ళిపోదాం రండి. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఈ కందిపప్పు ఇదిగోండి, చింతపండు కొద్ది నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలి వేడి నీళ్ళలో. అలాగే వెల్లుల్లి, జీలకర్ర, ఒక ఇరవై ఎండుమిరపకాయలు అంతే. ఇప్పుడు వేపుకుందాం కందిపప్పుని, ద్వారగా వేపుకోవాలి. ఈ కప్పు తీసుకున్నాను నేను. ఇలా కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని మిరపకాయలు వేపుకుందాం. అదే కళాయిలో ఆయిల్ వేస్తున్నానండి, ఒక రెండు స్పూన్లు ఆయిల్ మిరపకాయలు వేపుకోవడానికి. ఈ పచ్చడిలోకి మిరపకాయ ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి, అందుకే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. జీలకర్ర వేసేసి స్టవ్ ఆపేద్దాం. వెల్లుల్లిపాయలు కూడా వేసాను. మిరపకాయలు బాగా వేగినాయి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. చింతపండు నానబెట్టాం కదండి, అది కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇదిగోండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. కంది పచ్చడి అందరూ తెలుసు. అయితే మనకి గబుక్కుని ఇంట్లో ఏమి లేనప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించాను. అయితే ఇది అన్నంలో చాలా బాగుంటుందండి. ఎక్కువ బయట రోజు బయట అయితే నిల్వ ఉండదు ఎక్కువ. అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న టేస్ట్ మారిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసాను, కొన్ని మెంతులు, రెండు ఎండుమిరపకాయలు, ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, ఇంగు వేసాను. అయిపోయిందండి అంతే కంది పచ్చడి అయిపోయిందండి. కంది పచ్చడి ఇలా తాలింపు పెట్టాం కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, కారం కారంగా బాగుంటుంది. కానీ ట్రై చేసి చూడండి. ఈ కంది పచ్చడి అందరికీ తెలుసండి, అన్ని విధాలు చేస్తున్నారు. ఎలాగంటే మినపప్పు, శనగపప్పు, నువ్వులు అవన్నీ వేసి చేస్తున్నారు. కాకపోతే నేను సింపుల్గా చేశాను, మీరు కూడా ఇలా ట్రై.